New Prajashakti news channel కి స్వాగతం. కాశ్మీర్ ఉగ్రవాదులపై చర్యలు తీసుకోండి. కర్నూలు రూరల్, ఏప్రిల్ 24. టూరిజం వెళ్లిన భారతీయులను కాల్చి చంపిన కాశ్మీర్ ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వెల్దుర్తి మండల హిందువులు డిమాండ్ చేశారు. గురువారం సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన స్థానిక పోలీస్ స్టేషన్ నుండి వెల్దుర్తి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ సందర్భంగా వెల్దుర్తి పాత బస్టాండ్ నందు నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా హిందువులు మాట్లాడుతూ టూరిజంగా వెళ్లిన భారతీయులను నీవు హిందువా కాదా అని అడిగి మరీ చంపడం దారుణంగా ఉందని విమర్శించారు. ఈ ఉగ్రవాదులను భారత ప్రభుత్వం హతమార్చాలని డిమాండ్ చేశారు. మతోన్మాద శక్తులపై తక్షణమే చర్యలు తీసుకొని భారతీయులకు రక్షణ కల్పించాలని తెలిపారు. ఈ మతోన్మాద శక్తులు ఎక్కడ ఉద్భవించినా వెంటనే హతమార్చి హిందువుల సాంప్రదాయాలను, మనోభావాలను దెబ్బతీయకుండా చూడాల్సిన బాధ్యత మన హిందువులపైన ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి శివాజీ గ్రూప్ హిందువులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! చిన్న చిన్న సైడ్కి.
జై శ్రీరామ్! భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు! శిక్షించాలి, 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 శిక్షించాలి. భారత్ మాతాకు, భారత్ మాతాకు జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్! నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్! భారత్ మాతాకు, భారత్ మాతాకు!
జై శ్రీరామ్.
భారత్ మాతా కు భారత్.
ఉగ్రవాదం నశించాలి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతాకు, భారత్ మాతాకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
జై భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై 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 జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ.
జై. కాశ్మీర్లో దాడులు జరిపిన ఉగ్రవాదం, కాశ్మీర్లో కాల్పులు జరిపిన ఉగ్రవాదం, కాశ్మీర్లో దాడులు జరిపిన ఉగ్రవాదం నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు.
భారత్ మాతాకు.
భారత్ మాతాకి జై. 22వ తేదీ జరిగిన సంఘటన అందరికి తెలిసినదే. ఈ మన భారతీయుల మీద అన్యాయంగా పాల్పడిన విధవల్ని, వాళ్ళ ఉగ్రవాదుల్ని ముక్కలు ముక్కలు, కండలు కండలుగా నరికేయాలనే ఒక సంకల్పంతో మన దేశం, భారతదేశం జోలికి ఎవరైనా వచ్చినారంటే, ఇలాగే ఈ రోజు ఒకరిని హతమార్చడం జరిగినది. అలాగే అందరు ఎవరైతే మన భారతీయుల మీద కన్నెత్తి చూసిన వాళ్ళని వాళ్ళ కళ్ళు కానీ అన్ని కానీ పీకేసి మన భారతీయుల వైపు చూడాలంటేనే భయపడేలా చేయాలని అందరూ మన భారతదేశము అందరూ ఒకటైతే ఎలా ఉంటుందో చూపించాలి. ఇప్పుడు ఇంకా వాళ్ళు చేసిన ఒక పనికి అందరూ మనం భారతీయులు అంటేనే ఏంటో చూపించి మన భారతదేశం ఒక ఉజ్జృంభిస్తే ఎలా ఉంటుందో, శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అలా భారతీయులంతా కన్ను ఎర్ర చేస్తే మన భారతదేశం వైపు చూడాలంటేనే విధవల్ని, ఉగ్రవాదుల్ని, ప్రతి ఒక్కరిని ఇక్కడ నుంచి భారతీయులు ఎవరికైనా పాకిస్తాన్ వాళ్ళకి ఎవరైనా కానీ కొమ్ము కాస్తున్న విధవల్ని ఎవరైనా కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇక్కడే కానీ ఉన్నారంటే కబద్దార్, వాళ్ళు మాత్రం ఇప్పటికైనా వెళ్ళిపోతే బాగుంటుంది. ఎవరైనా కానీ భారతదేశంలో ఉన్నారంటే వాళ్ళకి మాత్రము తగిన గుణపాఠం జరుగుతుంది, తగిన శిక్ష వేస్తాం. ప్రతి ఒక్కరు భారతీయులు అందరూ వీళ్ళు వాళ్ళని మత ఉన్మాదుల్ని హతమార్చడానికే ఉన్నాం. ప్రతి ఒక్కరు మనము ఎవరైనా వీళ్ళు వాళ్ళు అనుకోవద్దండి, ఈ రోజు అక్కడ జరిగింది లేదా అనుకోవద్దండి, మన చోటుకు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే భారతీయులు ప్రతి ఒక్కరు ఏకం కాండి. భారతదేశం అంటే ఏంటి, మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడాలి, అలా చేయాలి. కానీ ఒక మొన్న పెళ్ళై కాలు పారాని కూడా ఆరని ఒక జంటని కూడా ఏమనకుండా వాళ్ళని ఒక మతమనలే, ప్రాంతమనలే, ఎవరు ఏమనకుండా వాళ్ళని ఒక హిందూ అనే ఒక భావజాలంతోనే విధవలు వాళ్ళని ఇష్టానుసారము వాళ్ళని హతమార్చడం జరిగింది వాళ్ళ భార్యల ముందరే. అలాంటి సిచ్యువేషన్లు జరగకుండా చూడాలంటే మనమంతా ఏకం కావాలి. భారత్ మాతాకి జై.
మాతాకు జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ నిరసన తెలియజేయడానికి ఏమనగా, మనకు కాశ్మీర్లో ఒక టూరిజం, ఆ టూరిజానికి మన హిందువులు, అందరూ టూరిజం కోసం వెళ్ళారు. అయితే ఆ టూరిజంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు, అంటే మన ముస్లింలు అని కాకుండా ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ కార్యక్రమంలో మన హిందువులు, ముస్లింలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసింటే ఇంకా సంతోషంగా ఉండేదని అనుకుంటున్నాం. ఎందుకంటే ముస్లింలు అంటే ఇక్కడ ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులే ఉగ్రవాదులు, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ఉగ్రవాదులు కాదు. కాబట్టి మనతో పాటు వాళ్ళు కూడా ముస్లిమ్స్ ఇక్కడ ఉండి మనతో పాటు ఈ నిరసనలు తెలియజేసింటే ఇంకా చాలా బాగుండేదని అనుకుంటున్నాం. కనుక ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన హిందుత్వాన్ని కఠినంగా వాళ్ళు వాళ్ళ భార్యల ముందరనే చంపినందుకు ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇట్లా రండి, అట్లా నిలబడండి, ఇట్లా నిలబడండి అందరూ.
సో ఈరోజు ఈ కొవ్వొత్తి శాంతి నిరసన ర్యాలీ చేపట్టడానికి ప్రధాన కారణం భారత ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. మరి కాశ్మీర్లో పహల్గామ్ దాడి కేసులో దాదాపుగా 30 మంది భారతీయులను మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఇది చాలా దారుణం, మానవ జీవిత చరిత్రలోనే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే మతం అనేది ఒక జీవన విధానం. ఎవరికైనా సరే, ఏ మతస్థులకైనా సరే, హిందూ మతస్థులకైనా, ముస్లిం మతస్థులకైనా, మరి క్రైస్తవులకైనా, ఎవరికైనా సరే మతం అనేది ఒక జీవన విధానం. అది ఒక నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఒక విధానం. అలాంటిది ఈరోజు మతం పేరు మీదుగానే మరి ఉగ్రవాదులు అనేటువంటి వాళ్ళు మరి వేరే మతం వాళ్ళను చంపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఏ మతానికి పుట్టుక కారణమైనటువంటి దేవుళ్ళు ఉన్నారు మనకు. భగవద్గీత అయినా సరే, మరి ఖురాన్ అయినా సరే, అదేవిధంగానే మనకు బైబిల్ అయినా సరే, ఈ మూడు గ్రంథాలు కూడా ఏం నేర్పిస్తాయి, ప్రపంచానికి ఏం నేర్పిస్తాయంటే శాంతి నేర్పిస్తాయి. ముఖ్యంగా శాంతి అనేది ముఖ్యమని చెప్పేసి మూడు గ్రంథాలు చెప్తాయి. మరి అలాంటి శాంతి అనేది ఈరోజు మరి ఒక మతం వాళ్ళు, ముఖ్యంగా ఉగ్రవాదులు అని చెప్పేసి మనం చెప్పుకోతాం. ఆ ఉగ్రవాదులు ఈరోజు మరి నెత్తుర దారులకు వాళ్ళు దారి తీస్తున్నారంటే ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం. మానవత్వం, మతం కాదు ముఖ్యం, మానవత్వం అనేది ముఖ్యం. ఆ మానవత్వం అనేది మనకి మనుషుల్లో ఉండాలి. ఎందుకంటే ప్రాచీన భారతదేశంలో అనేక మతాల వాళ్ళు నివసిస్తున్నారు. ఎక్కడ లేదు ప్రపంచంలో, ఎక్కడ లేని విధంగా భారతదేశంలో మాత్రమే అన్ని మతాల వాళ్ళు కలిసి నివసిస్తున్నారు. అలాంటి గొప్ప దేశం ఏదంటే ఒక భారతదేశం. మరి అలాంటి భారతదేశాన్ని మరి ఈరోజు మతోన్మాదులు కేవలం మరి ఈ మతం పేరు మీదుగానే దాడులు చేసి భారతదేశాన్ని విభజించాలి అని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఇంతకుముందుకు ఆల్రెడీ 1947వ సంవత్సరంలోనే మరి మతోన్మాద శక్తుల వల్లనే భారతదేశం విడిపోయింది. మరి ఈ రోజు కూడా మరి ఇలాంటి మతోన్మాద శక్తుల వల్లనే భారతదేశం విడిపోయడానికి ఒక దారి తీసేటువంటి ప్రమాదం ఉంది. కానీ ఇది అందరూ కూడా ఖండించాలి. ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్నటువంటి మేధావులైనా సరే మరి అన్ని మతాల వాళ్ళు కూడా కలిసిపోయి, ఎందుకంటే భారతదేశం అనేది సమైక్య భారతదేశం, అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి జీవించేటువంటి భారతదేశం, సహోదరులుగా జీవించేటువంటి భారతదేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు ఖండించాలి. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు మరి ఖండించి వ్యతిరేకిస్తే అప్పుడు మన భారతదేశం అనేది కాపాడబడుతుంది. కాబట్టి మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పేసి మతాలకు అతీతంగా ఈరోజు ఎక్కడో జరిగిందిలే, అది మన వరకు రాదులే అనుకుంటే చాలా పొరపాటు. రేపొద్దున ప్రతి ఒక్క గ్రామంలో జరగవచ్చు ఇలాంటి సంఘటనలు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా మనలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మనం నివసించేటువంటి భారతదేశంలో మరి ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు మనలో ఉండొచ్చు. కానీ అలాంటి భేదాభిప్రాయాలను మనం మనసులో పెట్టుకొని ఒక మతం వాళ్ళని హింసించడం, ఇంకొక మతం వాళ్ళు మరి ఎంజాయ్ చేసుకోవడం ఇలాంటి ఉండకూడదు. మన వేటు న్యూస్లో చూసాం, ఇందాకనే చూసాం వేటు న్యూస్లో, మన భారతదేశంలో పాకిస్తాన్ హై కమిషనర్ కార్యాలయం దగ్గర కేకులు కట్ చేసుకొని సంబరాలు చేసుకుంటున్నారు అని చెప్పేసి. మరి అంత దారుణమైనటువంటి మానవత్వం లోపించినటువంటి సమాజంలో మరి ఈరోజు మనం జీవిస్తున్నాం. సో కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి సంఘటనలను వ్యతిరేకించి మతాలకు అతీతంగా, దయచేసి మతాలకు అతీతంగా అందరూ కూడా ఏకమై మరి మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశానికి మనం ఒక వెన్నుముకగా నిలబడి పోరాటం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం. కాబట్టి దానికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, జై భారతదేశం, జై జై భారతదేశం, జై భారతదేశం.
మళ్ళా కూడా మరి మళ్ళీ.